అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నిక్కార్సైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తల మీద ఎటువంటి భౌతిక దాడులు జరిగినా కూడా ఉపేక్షించేది లేదు, సహించేది లేదు. కాంగ్రెస్ పార్టీలో ఏ ఒక్క పెద్దలు కూడా వాటికి సహకరిస్తే పెద్దల వీపులు కూడా విమానం మోగించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు హరిప్రసాద్ అనేటువంటి వ్యక్తి విద్యార్థుల కోసం, యువత కోసం ఎన్నో రోజులు ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి. అతన్ని ప్రజల్లో ఉండేటువంటి ఆదరాభిమానాలను పోగొట్టడానికి ఈ భౌతిక భయాన్ని ప్రదర్శించేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. గతంలో కూడా అదే పుట్టలగడ్డ గ్రామ పంచాయతీలో మాజీ జెడ్పీటీసీ హతిరామ్ నాయక్ వాళ్ళ వర్గీయులు నిండు గ్రామ పంచాయతీ సభలో సర్పంచ్ ఉన్నటువంటి భాషా నాయకుని కూడా ఆ రోజు దాడి చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వార్డు నెంబర్ శ్రీరామ్ అనే వ్యక్తిని కూడా దాడి చేయడం జరిగింది. ఎంతసేపటికి ఆ తండాలో మాదే రాజ్యం నడవాలి, మేమే ఉండాలి, రైతులు ఎవరన్నా వారి ధాన్యాన్ని వేరే మిల్లులకు అప్పచెప్తే మా మిల్లులోనే ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పేసి హెచ్చరికలు జారీ చేయడం, ప్రజలను భయభ్రాంతులు గురి అవ్వడం, గురి చేసేటువంటి కార్యక్రమాన్ని పూనుకుంటున్నారు. తక్షణమే పోలీస్ శాఖకు మేము విన్నవించుకుంటున్నాము. గతంలో నుండి ఈ దాడుల్లో పాల్పడినటువంటి వ్యక్తుల మీద వారి కేసులను వెలికి తీయండి. తక్షణమే వీరిపైన రౌడీ షీట్ ఓపెన్ చేసి న్యాయపరమైనటువంటి లీగల్ యాక్షన్లను తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరొక మారు దామరచర్ల మండల కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా మేము విన్నవించేది ఒకటే, ఎవరైనా టీఆర్ఎస్ నాయకులు కానీ టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ నాయకుల మీద, కార్యకర్తల మీద జోలికి వస్తే తండాలలో, ఊర్లలో రోబోలు దిగినట్టు దిగుతాం, టీఆర్ఎస్ నాయకుల భరతం పడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.